అవసరం లేకపోయినా ఈ స్టార్స్ని ఈ సినిమాలో పెట్టి పరువు పోగొట్టారు. మరి ఆ స్టార్స్ ఎవరో, ఆ సినిమాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కన్నడలో దునియా విజయ్ స్టార్ హీరో. అతన్ని వీరసింహారెడ్డి సినిమాలో విలన్గా తీసుకున్నారు. అయితే సినిమాలో ఇతని రోల్ పవర్ఫుల్గా ఉంటుంది అనుకుంటే అది లేదు. ఎగేసుకొని వెళ్ళడం, హీరోతో తన్నులు తిని వెనక్కి రావడం తప్ప ఆ రోల్లో పెద్దగా ఏమీ లేదు. మలయాళం మెగాస్టార్ మమ్ముట్టికి తెలుగులో ఎన్ని ఆఫర్స్ వచ్చినా వద్దని అఖిల్ ఏజెంట్ సినిమానే సెలెక్ట్ చేసుకున్నాడు. ఈ సినిమాలో ఆయన రోల్కి ఎలాంటి దమ్ము లేదు. కేవలం రెమ్యునరేషన్ కోసమే ఒప్పుకున్నారా అనిపిస్తుంది. రాజశేఖర్ నితిన్ ఎక్స్ట్రాడినరీ మ్యాన్ సినిమాతో తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశాడు. రంగస్థలం సినిమాలో జగపతి బాబు రోల్, అలాగే మరిన్ని మంచి ఆఫర్స్ వచ్చినా వాటన్నిటిని రిజెక్ట్ చేసి దీన్ని సెలెక్ట్ చేసుకున్నాడు. కట్ చేస్తే ఈ సినిమాలో తన రోల్ కి పర్ఫార్మెన్స్ గానీ ఇంపార్టెన్స్ గానీ ఉందా అంటే అది లేదు. గుంటూరు కారం సినిమాలో జగపతి బాబు చేసిన రోల్ కి స్టోరీకి ఎలాంటి సంబంధం లేదు. అసలు ఈ సినిమాలో నేను ఎందుకు నటించానో నాకే తెలియదని జగపతి బాబు గారు చెప్పారు. కీడాకోలా సినిమాలో బ్రహ్మి రోల్ వీల్ చైర్ లో కూర్చోడానికి, యూరిన్ బ్యాగ్ మోయడానికి పరిమితం చేశారు. అసలు ఈ రోల్ కి బ్రహ్మి ఎలా ఒప్పుకున్నాడో తెలియట్లేదు.